హాయ్, ఈయన మా నాన్న. అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చి వెళ్ళాము. ఎందుకంటే మా అమ్మగారు చనిపోయారు. ఈయన మా అత్తయ్య, మా చెల్లెలు. ఇది మా హౌస్, హైదరాబాద్లో హౌస్. ఇంకా మా అన్నయ్య. ఇంకా తర్వాత ముగ్గురం కలిసి మార్కెట్కి వెళ్ళాము. మా చెల్లెలకి ఏవో వస్తువులు కావాల్సి వచ్చి వెళ్ళాము. ప్రతి శనివారం ఇక్కడ మార్కెట్ పెడతారు. చాలా తక్కువగా ఉంటాయి రేట్లు. మనకు అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి ఇక్కడ. సండే మార్కెట్ అంటారు కానీ ఇది సాటర్డే మార్కెట్. ఇంకా మా చెల్లెలు ఊరు వెళ్ళే ముందు బేకరీలోకి తనకు కావాల్సినవి ఏదో ఒకటి తీసుకుంటుంది.